Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
మహానాడు, మినీ మహానాడు దర్శి నియోజకవర్గం కార్యక్రమాన్ని నిర్వహించబోయే ముందు చిన్న ప్రకటన. ఇటీవల నియోజకవర్గ స్థాయిలో వివిధ మండలాల కార్యకర్తలతో మాట్లాడి మండల కమిటీ అధ్యక్షుల్ని ఖరారు చేసుకున్న సందర్భం. పేర్లు ఏదైతే ఉన్నాయో, ఏదైతే నియోజకవర్గ స్థాయిలో మండల పార్టీ సమావేశాలు జరిగి తద్వారా నిర్ణయించుకున్నటువంటి పేర్లు ఏదైతే ఉన్నాయో వాటిని రాష్ట్ర పార్టీ దృష్టికి పంపిస్తూ వారి ఆమోదం కొరకు ఈ మహానాడు సందర్భంగా రాష్ట్ర పార్టీ పిలుపు ఏంటంటే, మహానాడు నాటికి అన్ని గ్రామ కమిటీలు, మండల పార్టీ అధ్యక్షులు, నియోజకవర్గ స్థాయిలో కమిటీ పదవులన్నీ కూడా పూర్తి కావాలని, జిల్లా పార్టీ, జిల్లా కమిటీ, జిల్లా పార్టీ అధ్యక్షులు మహానాడుకు ముందే రాష్ట్ర పార్టీ ప్రకటిస్తుంది.